ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అంటే కనుక, తల్లి ఏ మాత్రము చింతించకమ్మా, నీ ప్రతి కన్నీరు బొట్టుకు కూడా నేను సమాధానం ఇస్తాను. అన్నిటికీ కూడా ఒక కారణం అనేది ఉంటుంది. నువ్వు అసలు భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదు బిడ్డ. నీకు రాబోయే మంచి గడియలు కూడా ఉన్నాయి అని చెప్పి నువ్వు ఒక్కసారి గుర్తించగలిగితే అంతే చాలు అని చెప్పి సాయినాథుడు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా బాబావారు మనకు ఏది చెప్పినా కూడా చాలా అంటే చాలా మన జీవితాలకు సహాయకరంగా ఉంటాయని చాలామంది కామెంట్లో కూడా, ఫోన్ చేసి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. అక్క మీరు చెప్తూ ఉంటే ఎంతో ధైర్యం కలుగుతూ ఉంది, సాయినాథుడే వచ్చి చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంది అక్క, చాలా మంచి పని చేస్తూ ఉన్నారు మీరు అని చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నాది ఏమీ లేదండి, సాయినాథుని దయ వలన సాయినాథుడు చెప్పేదే మాత్రమే కానీ నాది ఎంత మాత్రము కాదు. అయితే ఈ వీడియోలో బాబావారు ఏం చెప్తున్నారు అంటే, గురువారం నాడండి చాలామంది బాబావారి టెంపుల్స్కి వచ్చినప్పుడు కూడా సాయినాథుడు ఎవరైనా ఇంట్లో పూజ చేసుకోలేకపోతున్నాము అని నాతో చెప్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా సాయినాథుడు నేనున్నాను తల్లి, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, ఏమాత్రం చింతించుకు అని చెప్పి మనకు చెప్తూ ఉంటారు. అని అంటే కనుక ఈ వీడియోకి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా బాబా వాళ్ళ కన్నీరుని తుడవడం కోసమే ఈ వీడియోని పంపిస్తున్నారు అని అనుకోండి ఫ్రెండ్స్. మనకు చాలామంది కూడా అండి యూఎస్లో ఉన్న వాళ్ళు కూడా మన వీడియోస్ని చూస్తున్నారండి. చాలామంది అక్క మేము యూఎస్లో ఉన్నాము అక్క, మీరు చెప్పిన మంత్రాలు కానీ పరిహారాలు కానీ అన్నీ చేస్తున్నాం, చాలా బాగా పనిచేస్తున్నాయి అక్క అని చెప్పి కూడా చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. చాలామంది చాలా సాయి దివ్య పూజ పుస్తకం కూడా పంపించండి అక్క, మేము చేసుకుంటాము అని మనం స్టార్టింగ్లో పెట్టిన ఏదైనా సరే అన్నీ అడుగుతూ ఉన్నారు. సాయంత్రం బాబావారి గుళ్ళో ఏదైనా ఫొటోస్ తీసి ఏదైనా వీడియోస్ పంపించినా కూడా ఇలాగా చాలా మంచిగా బాగుంటున్నాయి అక్క, బాబావారికి ఊరేగింపు అవన్నీ తీసుకెళ్ళి పల్లకిలో నిజంగా చాలా అద్భుతంగా చూపిస్తున్నారు అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే బాబావారిని దర్శనం చేసుకోవడానికి ముందుగానే మనం ఎప్పుడైనా వాళ్ళందరికీ కూడా ఆయన గుళ్ళో ఉన్న బాబావారు చాలామందికి పంపిస్తూ ఉంటానండి. ఏదైనా తీసినా కూడా వీడియో కానీ ఫొటోస్ కానీ మన దాంట్లో చేరుస్తూ ఉంటాను. మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఎవరైతే కనుక కన్నీరు కారుస్తూ ఎందుకో బాధపడుతూ ఉన్నాము. ఒక్కొక్కసారి కనుక ఎందుకో ఒక్కొక్కసారి మనకు వెళ్ళలేకపోయినా కూడానండి, నేను కూడా అనుకుంటూ ఉంటా, అయ్యో ఈరోజు గుడికి వెళ్ళలేకపోయాను. అలాంటి సమయంలో అండి మనకి ఏదైనా బాబావారిని చూసినప్పుడు మనకు మనం వెళ్ళకపోయినా కూడా బాబా మన కన్నీరు తుడవడం కోసం, మన కోసం నేనున్నాను అని చెప్పి ఓదార్పుని ఇవ్వడం కోసం వీడియో కానీ ఫొటోస్ కానీ నేను అనుకుంటూ ఉంటాను. దీనిలో పెట్టినప్పుడు మనం రాలేకపోయిన వాళ్ళు తప్పకుండా ఈ వీడియో కానీ ఫొటోస్ కానీ చూసి సంతోషపడతారు. వాళ్ళందరికీ కూడా నిజంగా పడుకునేటప్పుడు ఇలాంటి ఒక పల్లకి ఉత్సవాన్ని చూసినా ఊరేగింపుని చూసినా అనేది మనందరం అదృష్టం ఫ్రెండ్స్. అంతకంటే మనకు కావాల్సింది ఏముంది చెప్పండి. ఇంకా బాబావారు చెప్పే మాటలను కూడా అర్థం ఏంటి అనేది చూడడానికి ముందుగా అయితే అందరూ ఇలా చెప్తున్నారు ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటి వీడియోలు మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి కానండి, నిజంగా బాబావారు చెప్పే ప్రతి విషయానికి కూడా అర్థం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎవరేమైనా సరే అండి, రాత్రిపూట కూర్చుని కొన్ని కొన్ని విషయాల గురించి ఆలోచిస్తూ చింతిస్తూ ఉంటాం కదా మనం ఎవరమైనా. అటువంటి సమయంలో మంచి మంచి విషయాలను ఏదైనా సరే బాబావారు పంపించే ఒక మెసేజ్ కానీ బాబా గురించి చెప్పే ఒక విషయాలు కానీ మనకు ఓదార్పునిస్తూ ఉంటాయి. అంతవరకు ఎందుకంటే వీడియోస్ చూసి కూడా చాలామంది ఓదార్పు దొరుకుతుంది అని అంటున్నారు. అలాగే ఈరోజు చెప్పి ఈ విషయానికి నువ్వు కార్చే ప్రతి కన్నీరు బొట్టుకు కూడా ఒక అర్థం అనేది ఉంది తల్లి, వాటన్నిటికీ కూడా సమాధానం నేను చెబుతాను అని చెప్పి చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇలా కూర్చుని బాధపడుతూ ఉన్నావు, నీకంటే కళ్ళల్లో నుంచి కన్నీరు కారుతుంది, నీ కంటికి కన్నీరు నేను చూడలేకపోతున్నామ్మా అని చెప్పి ఇలాంటి చీకటి గదిలో నువ్వు ఉండిపోతున్నావు అని అనుకుంటున్నావు. కానీ ముందు ముందు నీకు మంచి మంచి గడియలు ఉన్నాయి, మంచి అవకాశాలు ఉన్నాయి అన్న విషయాన్ని కూడా నువ్వు గుర్తించగలగాలి అని చెప్పి చెబుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఎందుకోసం అని అంటే నిజంగా ఒక భక్తుడి విషయంలో జరిగిన ఒక విషయం అండి. నిన్న గుడికి వెళ్ళినప్పుడు ఆయన గుడిలో ఆయన మనకు చెప్పిన ఒక విషయం అండి. ఆయన పూజారి మనకు చెప్పారనమాట. ఆయన చాలా వరకు అండి ఆయన అర్థం ఉంటుంది, ఒక్కొక్క మాటకి చాలా అర్థం ఉంటుంది. ఆయన ఒక ఆయనతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు ఆయన మాటలకు ఎందుకు ఇలా మాట్లాడతావు, నాకు అర్థం కావట్లేదు. అక్కడికి వెళ్ళి కూర్చుని కొంచెం సేపు ఆలోచించిన తర్వాత ఆయన అన్న మాటలకు నాకు అర్థం కనిపించింది ఫ్రెండ్స్. అప్పుడు నేను అనుకున్నది కరెక్టేనా అని చెప్పి ఆయన్ని అడిగాను. సార్ మీరు నిన్న ఒక ఆయనతో మాట్లాడుతున్నారు కదా, ఏంటి సార్ అని అంటే, అమ్మ ఏమీ లేదు, ఆయన నిజంగా చాలా వరకు కూడా బిజినెస్లో లాస్ అయిపోయిందని, ఇంట్లో కష్టాలు ఉన్నాయని, తన జీవితం అంతా కూడా చీకటి అయిపోయిందని చెప్పి బాధపడుతూ ఉన్నారు. అమ్మ నాతో వచ్చి చెప్తూ ఉంటాడు, అందువల్ల నేను ఆయనకి ఎప్పుడైనా సరే చెప్తూ ఉంటాను, మనం అనుకున్న మనం ఎలా అయితే మనల్ని మనం తీర్చిదిద్దుకుంటామో, మనల్ని మనం ఎలా అయితే అనుకుంటూ ఉంటామో అలాగే మనకు జరిగేవి కూడా జరుగుతూ ఉంటాయి. అందువల్ల నువ్వులో నువ్వు వెలుగు లేదని ఎందుకు అనుకుంటున్నావు? ఇప్పుడు ఈరోజు ఇలా జరుగుతుంది, ఈరోజు గుడికి వచ్చావు, నువ్వు ఇంత దర్శనం చేసుకోగలుగుతున్నావు అని అంటే నిజంగా నీ జీవితంలో కూడా ఎన్నో అద్భుతాలు వస్తాయి. నేను ఎన్నోసార్లు ఆయనకు చెప్తూనే ఉన్నాను. అయినా సరే చాలా వరకు బాధపడుతూ నా జీవితంలోకి వెలుగే లేదు సార్, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నా, నేనేదో నాకు కొంచెం మనశ్శాంతి కోసం ఇక్కడికి వస్తున్నానని చెప్పినప్పుడు ఆయనతో అన్న మాటలండి, అవన్నీ ఆయన చేసే పని ఏంటి అని అంటే రాత్రిపూట అండి ఎప్పుడు కూడా బాధపడుతూ ఆయన ఒక గదిలో కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉంటారంట. ఇంక లైట్ కూడా వేసుకోకుండా చీకటి గదిలోనే కూర్చుంటారంట. రాత్రి వాళ్ళ ఆవిడ వచ్చినప్పుడు, గుడికి వచ్చినప్పుడు ఆయనతో చెప్పారంట, సరే ఇలాగ భోజనానికి పిలిచినా కూడా రారండి, సాయంత్రం అయితే చాలు, 7 గంటలు అయిపోతే చాలు, 7 గంటల కల్లా లోపల గదిలోకి వెళ్ళిపోయి లైట్ వేసేసుకుని ఫ్యాన్ వేసుకోరు, ఎలా నిద్రపోతారో తెలియదు. ఎంత తలుపు కొట్టినా పిలిచినా కూడా ఆయన రానే రారు. ఆయన మనసులో అంత బాధ ఉందండి. అంటే జరిగిపోయిన విషయాలు కానీ తనకు జరిగిన కొన్ని కొన్ని చెడు అనుభవాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆలోచించి బాధపడుతూ ఉంటారు. నాకు నా జీవితం ఇంతటితో ముగిసిపోయింది, నాకు అసలు మంచి రోజులే లేవు, ఇంకా నేను బతకటం వేస్ట్ అన్న స్థాయిలోకి ఆయన వచ్చేసారండి అని చెప్పేసి ఆయన ఎలాగైనా మీరు మంచి దారిలోకి తీసుకురావాలి సార్ అని చెప్పి వాళ్ళ ఆవిడ ఆయనతో చెబుతూ ఉంటుందన్నమాట. ఆయన మనసులో కొన్ని బయటకు చెప్పుకోలేని కారణాలు కూడా ఉండి ఉంటాయని అన్నీ మనతో అందరితో షేర్ చేసుకోలేము కదా. ఆయన కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. అప్పుడు ఆయన అన్నారు, నాయన నువ్వు బాబాను వెతుక్కుంటూ చీకటి గదిలో నుంచి బయటకు రావాలి, అంతేకాని నీకు ఆ జీవితం చీకటి బారిపోయిందని నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఇది చాలా తప్పు అని ఆయన చెప్పినప్పుడు మాటలకు చాలా అర్థం ఉందండి. నీ చుట్టూ కూడా చీకటి అనేది లేదు, నువ్వు ఏర్పరచుకుంటేనే చీకటి. నువ్వు ఎలా అయితే వెలుగులోకి నువ్వు వస్తే కనుక ఆ చుట్టూ వెలుగు ఉన్నట్లు కనిపిస్తుంది, చీకటిలో ఉంటే నీ చుట్టూ చీకటిగానే ఉన్నట్టుగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు నువ్వు ఇలా గుడికి వచ్చావు చూడు, నీ చుట్టూ ఎంత వెలుగు, హ్యాపీగా ఉండగలుగుతున్నావు అని అంటే ఇదే జీవితాన్ని నువ్వు ఏర్పరచుకోవాలి, ఇలాగే ఉంటాను అని చెప్పి నీ మనసులో నువ్వే మాట్లాడుకోవాలి. ఇంకెవరు నీతో మాట్లాడరు, ఇంకెవరు చెప్పినా కూడా నీకు అర్థం కాదు. నువ్వు నీకు నువ్వు ధైర్యం చెప్పుకుంటూ ఉండాలి. నీ జీవితం కూడా మారుతుంది, నీకు మంచి గడియలు ఉన్నాయని నువ్వు నమ్మాలి. ఎప్పుడు కూడా పొద్దున్నే లేవగానే మనకి ఎన్నో రకాలుగా పొద్దున్నే, మధ్య పొద్దున, మధ్యాహ్నం, రాత్రి అన్నీ అన్నట్లుగా ఎలా అయితే రోజులు మారుతూ ఉన్నాయి, అలాగే నీ జీవితంలో కూడా మంచి రోజులు వస్తాయి, మంచి గడియలు ఉంటాయి, ఇది నిరంతరం కాదు అని చెప్పి నువ్వు అర్థం చేసుకోవాలి అని చెప్పి ఆయన అనేక రకాలుగా ఆయనకు చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. ఆయన మాట్లాడే మాటలు అనేవి అప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది మన జీవితంలో. మనం ఇప్పుడు ఇలాగ మనం వీడియోస్ చేస్తున్నాము, మన వీడియోస్లో ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. ఒక్కళ్ళు ఇద్దరైనా సరే ఆ స్టేజ్ మీద అంటే వాళ్ళు నిరాశపరులుగా అయిపోయి చింతిస్తూ ఉన్న స్టేజ్లో ఉన్నా కూడా ఒక మంచి స్థాయికి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్. అంటే అక్క మేము ఆత్మహత్య చేసుకోవాలన్న పరిస్థితి కూడా వెళ్ళిపోయాము అక్క, మీ వీడియోస్ మాకు అలాంటి పరిస్థితి నుంచి బయటకు తీసుకొచ్చాయని నిన్న గుడిలో ఆయన చెప్తూ ఉంటే ఎవరో మొన్న కాళహస్తి నుంచి ఒకళ్ళు వచ్చారమ్మ, వాళ్ళు కూడా అంతే, సికింద్రాబాద్ నుంచి ఒకళ్ళు వచ్చారు మిమ్మల్ని వెతుక్కుంటూ గుడికి అని చెప్తూ ఉన్నప్పుడు నాకు చాలా అనిపించిందండి. మనం ఎవరమో ఏమిటో తెలియదు, మనం వాళ్ళకి చేసింది మంచి చేసింది ఏమీ లేదు, సహాయం అని చెప్పిన ఒక మంచి మాట అండి. అలా ఇలా బాబాగారి గుడి ఉంది, ఆ గుడికి వెళ్ళండి మీకు మంచి జరుగుతుంది, అది వాళ్ళ నమ్మకమే, బాబావారి మీద నమ్మకమే బాబాని ఎంత దూరం తీసుకెళ్ళిందన్నమాట. ఎవరైతే మనం బాబాను వెతుక్కుంటూ వెళ్తామో, ఎవరైతే మనం నమ్మకంతో చేస్తూ ఉంటామో అలాంటి వాళ్ళందరి జీవితాల్లో కూడా ఖచ్చితంగా మార్పులు వస్తాయి ఫ్రెండ్స్. అందువల్ల అదే అంటున్నారు, ప్రతి కన్నీరు బొట్టుకి కూడా సమాధానం అనేది దొరుకుతుంది తల్లి, నేను వాటన్నిటికీ కూడా సమాధానాన్ని చెబుతాను, నువ్వు ధైర్యంతో ఉండు, నీకు మంచి గడియలు ఉన్నాయి అని అంటే ఇవి అక్షరాలన్నీ నిజాలండి. అలాగే ఎక్కడైతే కనుక అతనికి ఆ మాటలు చెబుతూ ఉన్నారో ఆయన అప్పటి నుంచి కూడా చక్కగా గుడికి రావడం, వాళ్ళ ఆవిడ కూడా చక్కగా అతనికి సపోర్ట్ చేయడం, ఇలాగ తన జీవితం ఇప్పుడు మారిందమ్మా. ముందు కంటే కూడా ఉండేవాడు చాలా కూడా చీకటిలో కూర్చుంటూ నా జీవితమే ఇలా అయిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉండేవాడు. ఇప్పుడు అతని జీవితం ఎలా ఉంది అని అంటే అతను హ్యాపీగా ఉంటున్నాడు. తన చుట్టూ ఉన్న ఒక 10 మందికి ఉద్యోగాలు ఇస్తూ హ్యాపీగా మంచి స్థాయికి ఎదిగాడండి. ముందు అంతా కూడా బిజినెస్లో లాస్ అయిపోయిందని, అలాగే నష్టం వచ్చిందని, అలాగే నష్టం అలాగే ఉండదండి. దాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ మనం ముందుకు వెళ్తూనే ఉండిపోతాం కానీ అక్కడే ఉండిపోము కదా. అందువల్ల అలాంటి మనిషిని కూడా ఆయన మార్చగలిగారు అని అంటే నిజంగా అదంతా బాబావారు ఆయన రూపంలో అలా చేయిస్తూ ఉన్నారు. దేవుడు అనేవారు మనకు నేరుగా రారండి, ఎవరో ఒక రూపంలో అయినా సరే వచ్చి సహాయం చేస్తారు అన్నది అక్షరాల నిజం ఫ్రెండ్స్ అనిపించింది నాకు. అలాగే ఇప్పుడు చూసి ఈ వీడియో కూడా మీ అందరికీ కూడా ఎంతో ఓదార్పునిస్తుంది. మీ జీవితంలో కూడా మంచి గడియలు ఉన్నాయని నమ్మితే చాలండి అని సాయినాథుడు అంటూ ఉన్నారు. అక్షరాల నమ్ముదాం ఫ్రెండ్స్, మనకు కావాల్సింది కూడా అంతే. ఇంకా ఇది అండి, బాబావారు మనకు ఆశీర్వాదాలు ఇస్తూ మనకు ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగిస్తూ ఉన్నారు కదూ. మరి మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని ఇచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేస్తారు కదూ. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.